అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు ఇరవై ఆరవ భాగం. రచయిత మోక్ష గారు. బ్రేక్ అయిపోయి టీఆర్పీ కోసం న్యూస్ ఛానల్ స్టార్ట్ చేసిన బులెటిన్ టెలికాస్ట్ అవుతోంది. మధు పూర్తిగా టీవీలో నిమగ్నమై మరీ చూస్తోంది. రుద్రదేవ్ మన సిటీలోనే కాదు, పక్క ఊర్లో ఉన్న రౌడీలకి కూడా సింహస్వప్నం ఈ పేరు. అసలు ఎవరి రుద్రదేవ్? సిటీలో జరుగుతున్న టాప్ మోస్ట్ రౌడీల హత్యలకు దీనికి ఏంటి సంబంధం? తాజాగా జరిగిన కాల్పుల్లో పోలీస్ విచారణ తర్వాత వాళ్ళు చెప్పిన పేరు రుద్రదేవ్. పోలీస్ శాఖ కూడా ఇతరితో చేతులు కలిపి ఈ పద్మవ్యూహానికి చేయి కలిపింది అంటున్న వాళ్ళ మాటల వెనుక ఎవరి హస్తవం ఉంది? వాస్తవం ఎంత ఉంది? తెర వెనుక ఉండి మొత్తం ఊరిని గడగడలాడిస్తున్నాడంటే న్యూస్ టీవీ టెలికాస్ట్ అవుతుండగా పవర్ కట్ అయ్యి టీవీ ఆగిపోవడం రిషికి ప్రాణం పోయిన ప్రాణం లేచొచ్చినట్టుగా అయ్యింది. ఆ చెమటలు కక్కుంటూ మధు దగ్గర ఉండలేక వీలైనంత త్వరగా అక్కడి నుంచి తప్పించుకుని వచ్చేశాడు. వెళ్తున్న రిషిని చూసి నవ్వుకుంటూ, ఛ, ఆ మర్డర్ చేసింది ఎవరో రివీల్ చేసే టైంకే కరెంట్ పోయిందే దిగులు నటిస్తూ అన్నాడు అర్జున్. అర్జున్, వాళ్ళకి ఏదో ఇంటర్నల్ క్లాషెస్ వచ్చి ఒకరిని ఒకరు చంపుకొని ఉంటారు, దానికే ఆ టీవీ ఛానల్ వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసి చెప్తూ ఉంటారు అని మధు ఆ న్యూస్ని కొట్టిపారేయడం రిషికి ఇంకాస్త రిలీఫ్ ఇచ్చింది. నీ పాయింట్ ఆఫ్ వ్యూ వదిలే, ఒకవేళ నిజంగానే అలాంటి మనిషి ఒకడు ఉండి ఇలా హత్యలు చేస్తుంటే అతను నీ ముందుకొచ్చి నిల్చుంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అన్నాడు అర్జున్. ఒకరిని చంపేంత హక్కు ఆ మనిషికి ఎవరిస్తారు అర్జున్? ఒకరు తప్పు చేస్తే శిక్షించడానికి పోలీస్ స్టేషన్లు, కోర్టులు చాలానే ఉన్నాయి కదా, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి అతనెవరు అంది మధు. రిషి మొహంలో అప్పటి వరకు తొణికిసలాడుతున్న గర్వం చెదిరిపోయింది. అది ఇప్పుడు అర్జున్ మొహంలోకి ట్రాన్స్ఫర్ అయ్యింది. మధు మాటలకి మొత్తం నీరు గారిపోయిన రిషి మొహం వేలాడేసుకుని గదిలో మంచం మీద చతికిల పడిపోయాడు. అయినా ఇప్పుడు ఎందుకు అర్జున్ ఇవన్నీ అడుగుతున్నావు? కొంపదీసి అది చేసింది నువ్వు కాదు కదా అని అడిగింది మధు. మధు మాటలపై ఒక చెవి వేసి ఉంచిన రిషి అదిరిపడ్డాడు. ఆ మాటకి గాబరాగా మధు వంక చూశాడు తన రియాక్షన్ కోసం. ఫ్యూచర్లో నాకు తెక్కెక్కి మీ అన్నయ్యని, అర్జున్ మాట పూర్తి కాకముందే మధు కళ్ళు పెద్దవి చేసి అతని నోరు మూయించేసింది. సారీ, మీ అన్నయ్యని నేను ఏమీ అనకూడదు కదా అని చెంపలు వాయించుకుంటున్న అర్జున్ని చూసి, ఆ ఓవర్ యాక్షన్ ఆపు, ఇంకా ఇదిగో ల్యాప్టాప్, నీ వర్క్ నువ్వే చేసుకో అని అంటూ ఆ ల్యాప్టాప్ని అర్జున్ మీదకి విసిరి కాలికి తగిలిన గాయం గురించి మర్చిపోయి పైకి లేవబోయిన పాదం నేలను తాకేసరికి కాలు నొప్పి పుట్టి అమ్మా అంటూ తడబడిపోయిన మధు అర్జున్ను ఒడిసి పట్టుకొని తనని కింద పడకుండా ఆపాడు. కాలు కింద కందకుండానే మధు కళ్ళలో నీళ్లు కారడం చూసి అర్జున్ వెంటనే ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. ఊహించని పరిణామానికి షాక్ అయిన Madhu, Arjun I can walk, వదులు నన్ను. అర్జున్ని వదిలించుకుందామని గింజుకుంటుంటే నీ కళ్ళల్లో ఒకసారి కన్నీరు కనిపించాక నాకు ఇంకొక సెకండ్ ఒపీనియన్ ఉండదు అని మారు మాట్లాడకుండా ఆమెను బెడ్రూమ్కి తీసుకువెళ్తుంటే అక్కడే ఉన్న పనివాళ్ళు వాళ్ళిద్దరినీ చూసి ముసిముసిగా నవ్వుకోవడం మధు కంట పడేసరికి సిగ్గుతో దోసిట్లో తన మొహం దాచుకుంది మధు. సిటీ శివార్లో ఏదో మూలాన ఉన్న గోడౌన్లో డిమ్ లైట్ వెలుతురులో రివాల్వింగ్ చైర్లో అటు ఇటు ఊగుతున్న రిషిని చూసి తన ముందు నిల్చున్న వారంతా కూడా భయంతో గుటకలు మింగుతూ ఉంటే వాళ్ళల్లో ఒకరు మాత్రం ధైర్యం చేసి, సార్ నిజంగా ఆ న్యూస్ ఛానల్కి ఇచ్చింది న్యూస్ మేమైతే కాదు సార్, మీ గురించి తెలిసి కూడా మేము ఎందుకు అలా చేస్తాం సార్ అని అన్నాడు. Have you heard me clearly? Media వరకు మన పేరు లీక్ చేసింది ఎవరు అని నేను అడగటం లేదు. ఆ న్యూస్ని మీడియాకి స్ప్రెడ్ అయ్యేంత వరకు ఎందుకంత నిర్లక్ష్యంగా ఉన్నారు? దిక్ దిక్కులు దద్దరిల్లేలా అరిచాడు రిషి. సార్ అది బయటకు రానివ్వకుండా ఉండటానికి. కానీ అతను ఆ మాట అక్కడ ఆపగానే రిషి ఒక్క ఉదుటన లేచి కోపంగా మనిషి చొక్కా తన చేతిలో బిగించి, ఏం చెప్పాను? మీరు ఇక్కడ ఉండాలంటే బ్రతికి ఉండాలి, నేను చెప్పినట్టు ఉండాలి అంటే నాకు కట్టుబడి ఉండాలని చెప్పానా లేదా అంటూ షర్ట్ కాలర్ అతని మెడకు బిగుసుకునేలా పట్టుకున్నాడు రిషి. ఆ విషయం చెప్పిన మీరే ఇక్కడ మీకు ఇచ్చిన గౌరవమే అతనికి ఇవ్వమని చెప్పారు కదా అని ఇంకొక మనిషి చెప్పడంతో తన చేతిలో ఉన్న అతని షర్ట్ వదిలేశాడు. అప్పటి వరకు నిప్పులు చిమ్మిన రిషి కళ్ళు ఒక్కసారిగా చల్లబడిపోయేసరికి సార్ అంటూ ఏదో అనబోతుంటే నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి అనడంతో అతన్ని అక్కడే వదిలేసి మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఛీ, అందరి ముందు అలా ఎత్తుకుని తీసుకొచ్చేశావు, అందరూ మనల్నే చూశారు, నాకు మొహం కొట్టేసినట్టుగా అయ్యింది అని తలబాదుకుంటూ ఉన్న మధుని చూసి నవ్వి, నేనేమైనా మీ అమ్మనెత్తుకున్నానా? నిన్నే కదా నేను ఎత్తుకుంది అని మధు భయాన్ని సింపుల్గా తీసిపారేశాడు అర్జున్. అలా అర్జున్ని చూసి నీతో చెప్పడం నాదే బుద్ధి తక్కువ అని తలని ఫోన్లో దూర్చేసిన మధుని చూస్తూ నవ్వుకొని ఆమె పక్కనే కూర్చున్నాడు అర్జున్. మధు ఒంటిపై ఎక్కడెక్కడో అర్జున్ చేతులు తడుముసరికి మధు కోపంగా చూసి, మళ్ళీ మొదలు పెట్టావా, బయటికి వెళ్ళిపో అని అతన్ని తోస్తుంటే అర్జున్ మధు చేతులు ఒడిసి పట్టుకొని బలవంతంగా ఆమె పెదాలు అందుకున్నాడు అర్జున్. ఛార్జింగ్లో ఉన్న మొబైల్ కోసం వచ్చిన రిషి దారిలో పడి ఉన్న డియోడ్రెంట్ బాటిల్ కాలుతో వెనక్కి నెడుతూ, శశి ఇదేంటిది దారికి అడ్డంగా పెట్టావు, కాలికి తగిలి ఎవరైనా పడితే శశిపై విసుక్కున్నాడు. సర్దుతుంటే పడిందేమో రిషి, ఒక్కదాన్నే ఎన్నం చేసుకోను, మీకు నన్ను ఎత్తుకొని తిప్పడం రాదేవి రాదు కదా అని సనుగుతూ మడత పెడుతూ సర్దుతున్న శశిని చూసి ఎక్కడో కాలుతున్న వాసన వస్తుందేంటి అని అడిగాడు రిషి. నేనేమి మీ చెల్లిని చూసి కుళ్ళుకోవట్లేదు, తనకి ఉన్న అదృష్టం ఆ దేవుడు నాకు ఇవ్వలేదంట అని మొత్తుకుంటున్నాను అంటున్న శశిని అమాంతం తన ఒడిలోకి లాక్కున్నాడు రిషి. ఊహించని ఈ పరిణామానికి షాక్ అయిన శశి రిషి చేతిలో నుంచి వదిలించుకోవడానికి ట్రై చేస్తుంటే, ఆగు ఎక్కడికి వెళ్తావని శశి రెండు బుగ్గలు పట్టుకొని బుగ్గకి తన పెదాలు ఆనిస్తూ ఉంటే రిషి ఏంటా పనులు వదలండి అని ఇబ్బందిగా రిషి ఒడిలో నుంచి కదిలే ప్రయత్నం చేసింది. అర్జున్ మధుని చూసుకోమన్నట్టే చూసుకోమని చెప్పావు, అదే కదా చేస్తున్నాను ఆగు అంటూ ఆమెను తన కబంధ హస్తాలతో చుట్టేస్తుంటే రిషి ఎవరైనా వస్తారు అని తల వంచుకొని అందంగా సిగ్గుపడుతున్న శశిని చూసి మరైతే డోర్ లాక్ చేసి రానా అని అడిగాడు. రిషి ఏంటిది మరి మేనర్స్ లేకుండా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో తెలుసా అంది శశి. అలా అయితే అర్జున్కి కూడా మేనర్స్ లేదు, వాడిని ఫాలో అవ్వమని ఇంకెప్పుడు నాకు చెప్పకు అని శశిని వదిలి ఆమెని మరొక్కసారి ముద్దు పెడుతూ నిన్ను డిసప్పాయింట్ చేయనులే, రాత్రి త్వరగా వచ్చేస్తాను అని చెప్పి వెళ్తున్న రిషిని చూసి చిన్నగా బ్లష్ అయ్యింది శశి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చదువు మీద శ్రద్ధ పోయింది. ఇలాగే ఉంటే రేపటి నుంచి ఇక్కడి నుంచే స్కూల్కి పంపించేస్తాను అని రీతుని బెదిరిస్తూ మధు హోంవర్క్ చేస్తూ ఉంటే, మరి నేను స్కూల్కి వెళ్ళట్లేదు అన్న విషయం నీకు ఇప్పుడే గుర్తొచ్చింది కదా అని మధుని ఎదురు ప్రశ్నించాడు రీతు. ఇదిగో ఈ మొండితనమే తగ్గించుకోమంటుంది నిన్ను. ఎందుకురా అప్పుడే నీకంత యాటిట్యూడ్? మీ నాన్నలాగా నీకంటే పెద్దోడు ఆ సాత్విక్ని చూసి నేర్చుకో. పెద్దవాళ్ళకి వాడు ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాడో, నీలాగా వాళ్ళ అమ్మ మాటకి ఎదురు చెప్తున్నాడా అని అంది మధు. నువ్వు అదే చూసావు, మొన్న వాళ్ళ అమ్మవాడిని స్కూల్కి వెళ్ళట్లేదని ఎంతగా తిట్టిందో నీకు తెలుసా? తనేమి నీలా అందరి ముందు తిట్టలేదు, పక్కకు తీసుకుని వెళ్ళి ఎవరికీ వినపడకుండా మెల్లిగా తిట్టింది అన్నాడు రీతు. ఇలాగే సమర్థించుకో, ఇలాగే ఉంటే నీతో ఉండడానికి ఎవరూ ఇష్టపడరు. ఇంకా మధు వాడికి క్లాస్ పీకుతూ ఉంటే చిన్నమ్మ బాగున్నారా అంటూ వినిపించిన గొంతు వెనక్కి తిరిగి చూసింది మధు. వయసురీత్యా తలంతా పండిపోయి ఉరిగిపోయి ఉన్న పెద్దావిని చూసి రంగమ్మ అంటూ ఆప్యాయంగా తన చేయి పట్టుకుని దగ్గర తీసుకుంటుంటే, నేను గుర్తున్నానా చిన్నమ్మ ఇంకాను అని అందావిడ. ఎందుకు గుర్తులేవు రంగమ్మ, నువ్వు తెచ్చే గోరింటాకు నాకు ఇంకా గుర్తే, ఇంకా ఆ చెట్టు ఉందా అంది మధు. లేదమ్మా, ఇల్లు మారిపోయి చాలా రోజులైంది, కొత్త ఇంటికి వచ్చాక అక్కడికి వెళ్ళిందే లేదు. ఇప్పుడున్న ఇంటి దగ్గర ఎక్కడో ఉండాలి, మళ్ళీసారి వచ్చినప్పుడు తీసుకొస్తాను అంది. ఆవిడ చూపిస్తున్న ప్రేమకి మధు చలించిపోయి, ఎలా ఉన్నావు రంగమ్మ, మీ అమ్మ ఎలా ఉంది, నువ్వు ఇంకా ఇక్కడే పనిచేస్తున్నావా అంది. లేదు చిన్నమ్మ, వయసు పెరుగుతోందని పెద్దమ్మగారే నన్ను పని మానిపించేశారు. ఇన్నాళ్ళు ఇంట్లో పనిచేసినందుకు గాను రిషిబాబు నాకొక ఇల్లు కూడా కట్టించిచ్చారు. మిమ్మల్ని చూసి చాలా రోజులు అయ్యింది కదా, మీరు వచ్చారని తెలిస్తే మిమ్మల్ని చూడ్డానికని ఇదిగో ఇలా వచ్చాను అని అన్నారు ఆవిడ. మన చిన్నప్పటి నుంచి ఏ స్వార్థం లేకుండా మన ఇంట్లో పనిచేస్తుందన్నయ్య, తనకి ఒక ఇల్లుంటే ఎలా ఉంటుందంటావు? ఒకప్పుడు రిషితో తనన్న మాటలు మధుకి గుర్తొచ్చాయి. అప్పుడే ఫోన్ మాట్లాడుతూ కిందకు వస్తున్న రిషినే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది మధు. ఆ ఇంట్లో తను లేకపోయినా తనన్న తన మాటకి ఇచ్చిన గౌరవానికి బదులుగా తను రిషికి ఇచ్చిన గౌరవం గుర్తురాగానే తన మీద తనకే అసహ్యం వేసింది. నేను ఇంకా బయలుదేరుతానమ్మా అన్న తన మాటలకి తేరుకొని ఒక్క నిమిషం రంగమ్మ అని గబగబా తన రూమ్కి వెళ్ళి వెబ్ సిరీస్ చూడటంలో బిజీగా ఉన్న అర్జున్ దగ్గర నుంచి అతని పర్స్ లాక్కుని అందులో డబ్బులు తడివింది. అందులో నుంచి ఐదు ఐదు వందల కాగితాలు బయటకు తీసి ఇవేనా, ఇంకా లేవా అని అడిగింది మధు. నిన్న వేసుకున్న ప్యాంట్ పాకెట్లో ఉండాలి చూడు అనగానే అందులో తడిమింది. తనని సాటిస్ఫై చేసే అమౌంట్ కనపడగానే అర్జున్ మొహాన్ని ఆ ప్యాంట్ విసిరికొట్టి ఆ డబ్బంతా రంగమ్మ చేతిలో పెట్టింది. అయ్యయ్యో వద్దమ్మా, ప్రతీ నెల రిషిబాబే నాకు కొంత డబ్బులు పంపిస్తున్నారు, ఇంకా నాకేమి లోటు అంటూ చేతిని వెనక్కి తీసుకుంటూ ఉంటే మధు ఆ డబ్బులను బలవంతంగా ఆవిడ చేతిలో పెట్టి, ఏమ్మా అన్నయ్య ఇస్తేనే తీసుకుంటావా, నేను ఇస్తే తీసుకోవా అని. ప్రస్తుతానికి అవే ఉన్నాయి, లేదంటే ఇంకేదైనా ఇచ్చేదాన్ని అని మధు బలవంతం చేసేసరికి తప్పక ఆ డబ్బును తీసుకుని ఆమె బయటకు కదిలింది. ఆవిడ వెళ్ళాక రిషి మధుని చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. మధు కూడా బదులుగా నవ్వి వెళ్ళిపోతూ ఉంటే, మధు రేపు నానమ్మ అస్థికలు కలపడానికి అన్నయ్య రాజమండ్రి వెళ్తున్నాడు, నువ్వు వెళ్తావా కౌసల్య గారు అడిగారు. నేనా వెళ్ళొచ్చా అక్కడికి మరి అని అంది మధు. ఆవిడ ఉన్నన్నాళ్ళు నీ గురించే కలవరించేది. ఇంకా తను చనిపోతుందని తెలిసిన తర్వాత కూడా అందరినీ పిలిచి తన బంగారం ఎట్టి పరిస్థితుల్లో నీకే ఇవ్వాలని మా చేత ఒట్టు వేయించుకుంది కూడా. అప్పుడు ఆవిడ మాటల్లోనే తను ఎంత మిస్ అయిందో అర్థమైంది. ఇప్పుడు అక్కడికి నువ్వు వెళ్తే అయినా ఆవిడ ఆత్మ శాంతిస్తుందేమో. ఇందులో నా బలవంతం ఏమీ లేదు, నీకు నచ్చితేనే వెళ్ళు అంది మధు. ఇంకేమీ ఆలోచించకుండా సరే వెళ్తాను, ఇంకెవరైనా వస్తున్నారా అని అడిగింది. డాడీ రాలేను అంటున్నారు, మరి వస్తానంటే అర్జున్ వస్తాడేమో తీసుకొని వెళ్ళు అడుగు అని అంది. అర్జున రిషితో మనసులో అర్జున్ రాకూడదనుకుని ఇదే విషయం అర్జున్ని అడుగుదాం అనుకునే లోపే అర్జున్ ఆమెకి ఎదురు వస్తూ, బంగారం నేను రేపు ఒకసారి ముంబై వెళ్ళాలి అని అన్నాడు మధుతో. ముంబై ఇప్పటికిప్పుడు ఏంటి అని అడిగింది మధు. అక్కడ సెటిల్ చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయిలే, ఏ వెళ్ళొద్దా ఏంటి అన్నాడు. ఊహు తల అడ్డంగా ఊపి, రేపొద్దుట రిషి నానమ్మ అస్థికలు కలపడానికి రాజమండ్రి వెళ్తున్నాడంట, నేను వెళ్దామని అంది. సరే జాగ్రత్త. మధు బుగ్గ తడిమి, మధ్యలో మీ అన్నయ్య ఏమైనా ఓవర్ చేస్తే నువ్వు క్యాబ్ బుక్ చేసుకుని వచ్చాయి అని ఒక ఉచిత సలహా కూడా ఇచ్చిన అర్జున్ గుర్రుగా చూసింది మధు. మీ అన్నయ్య నీ ఇష్టం, వాడు తిడితే పడు, కొడితే భరించు అంటూ వెళ్ళిపోయిన అర్జున్ని చూసి ప్రశాంతంగా ఊపిరి తీసుకుంది మధు. ఆ మర్నాడు ఇంకా తెల్లవారక ముందే అర్జున్ ముంబై బయలుదేరుతూనే మధుని లేపి వెళ్ళేసరికి మధు కూడా ఎప్పుడెప్పుడు వాళ్ళ అన్నయ్యతో వెళ్దామన్న ఆరాటంలో ఆ రోజు నిద్రకి సగంలోనే స్వస్తి పలికి ఊరికి ముందే రెడీ అయ్యి కూర్చుంటే తన నిద్ర తెలిసిన కౌసల్య మధుని లేపుదామని వస్తే అప్పటికే రెడీ అయి కూర్చున్న మధుని చూసి ముక్కున వేలేసుకొని, నువ్వెప్పుడు రెడీ అయ్యావే అని అడిగారు. ఇప్పుడే. ఏ అప్పుడే అన్నయ్య రెడీ అయ్యాడా అని కంగారుగా గాజులు తొడుగుతూ ఉన్న మధుని చూసి, ఆగాగు, వాడు ఇంకా లేవను కూడా లేవలేదు, నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేస్తే అప్పటికి గాని తెమలవు కదా అని నిన్ను లేపుదామని వచ్చాను అని చుట్టూ చూసి, ఇంతకీ మీ ఆయన ఎక్కడా, తను వస్తున్నాడా మీతో అని అడిగారు ఆవిడ మధుని. అర్జున్ ముంబైలో ఏదో పని ఉందని అక్కడికి వెళ్ళారు, పొద్దుటే బయలుదేరి వెళ్ళిపోయాడు, మాతో రావటం లేదని అంది. సరే అయితే నేను అన్నయ్యని లేపొస్తాను, త్వరగా వెళ్తే త్వరగా వచ్చేయచ్చు కదా అని ఆవిడ వెళ్ళి రిషిని లేపుకొచ్చింది. మా మధు రెడీ అయ్యిందా? చివరి ఇడ్లీ ముక్కని నోట్లో కుక్కుని హడావిడి పడుతున్న రిషిని చూసి మెల్లిగా అంటూ కౌశల్య మంచినీళ్ళు అందించి, మధు ఎప్పుడో రెడీ అయిపోయింది, అయినా ఏమంత కంగారు వెళ్తోంది, కారులోనే కదా అన్నారు. కారులోనా? అంత దూరం కారంటే మధుకి ఇబ్బంది అవుతుందేమోరా పక్కనే ఉన్న గోపీనాథ్ గారు అన్నారు. మరి ఎలా వెళ్ళేది, ఫ్లైట్లోనా? ఇప్పటికిప్పుడు చెప్పి కారులో వద్దు బస్సులో వద్దంటే ఎలా డాడీ అన్నాడు రిషి. మొన్నటి నుంచి అనుకుంటుందే కదా, ఇప్పటికిప్పుడు అంటావేంటి అన్నారాయన. నాకు మధు వస్తుందని చెప్పింది నిన్నే మరి అన్నాడు రిషి. అప్పుడే మెట్టు దిక్కి కిందకొస్తున్న మధు రిషి మాటలు విని, నేను రావడం అంత కష్టంగా ఉంటే తననే వెళ్ళొచ్చేయమనండి డాడీ అని అంది మధు.
తను రాదంటలేండి రిషి, మీరు ఒళ్ళొచ్చేసేయండి ఒక్కరే అని సర్కాస్టిక్గా అంది శశి. ఆ మాటకి రిషి ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి తల చిన్నగా ఊపి ఒక అడుగు వెనక్కి వేసి నిల్చుంది. ఇప్పుడు అన్నయ్య ఏమన్నాడు అని ఆ రాద్ధాంతం? త్వరగా పద అన్నయ్యతో అని కౌసల్య గారు కసిరేసరికి మధు కోపంగా రిషిని చూసి బయటకు వచ్చింది. ఏ భావం లేకుండా బయటికి చెప్పకుండా దూరం పెట్టిన మధు ఈరోజు తనపై అలా కోప్పడడంతో రిషి నవ్వుకొని ప్లేట్లో చేతులు కడుక్కొని ఆమె వెనకే వెళ్ళాడు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేయగానే డ్రైవర్తో పాటుగా కూర్చునే అలవాటు లేని రిషి బ్యాక్ సీట్లో కూర్చుంటే అతని పక్కనే కూర్చుంది మధు. మధు రిషినే సూటిగా చూసేసరికి రిషి మధుకి కనిపించకుండా నవ్వుకొని సీట్ బెల్ట్ నడుముకు చుట్టుకున్నాడు. సార్ కార్ స్టార్ట్ చేయమంటారా అని డ్రైవర్ రిషిని అడగగానే మధు శశి కోసం చూసింది. ఎప్పుడు ఏ పని మీద బయటికి వెళ్ళినా తను ఎదురు వస్తే మంచి జరుగుతుందని మధు ఆశ. ఆ విషయం శశికి బాగా తెలుసు. మధుకి పిలవకుండా శశి తనకి తానే వస్తుందని గుమ్మం కేసి చూస్తుంటే గుమ్మం చాటుకు నిలబడి చోద్యం చూస్తున్న శశిని చూసి స్టార్ట్ అవ్వండి అని తనే డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. వాళ్ళ కార్ కాంపౌండ్ దాటగానే శశి ఇంట్లోకి వస్తుంటే, వదిన మధు నీకోసమే నువ్వు ఎదురొస్తావని చూస్తున్నట్టుంది అని అంది ఐశ్వర్య. చూస్తే తెలుస్తుందా, చెప్తేనే కదా తెలిసేది, తను అడిగితే వెళ్ళేదాన్నేమో అని దేవుడి ముందుకు వెళ్ళి వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని మనసులో అనుకుంది. రిషి కారు ఇంకా హైదరాబాద్ ట్రాఫిక్ నుంచి తప్పించుకోకుండానే మధుకి అర్జున్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. మధు స్క్రీన్ మీద అర్జున్ ఫోటో కనపడగానే అర్జున్ ఏం మాట్లాడతాడా అన్నట్టుగా మధు కేసే చెవి వేసి ఉంచాడు రిషి. హలో అర్జున్, అప్పుడే ముంబైలో ల్యాండ్ అయ్యావా అన్న మధు మాటకి రిషి నుదురు చిట్లించి గూగుల్లో Hyderabad to Mumbai flight timings, అక్కడ రెడ్ మార్క్తో ఫ్లైట్ క్యాన్సిల్ అని ఉన్న చూసి, ఫ్లైట్ క్యాన్సిల్ అయిన మాట నిజమే, మరి వీడు మధుకు అబద్ధం చెప్పి ఎక్కడికి వెళ్ళినట్టు అని మనసులో అనుకున్నాడు. అతను ఏ పని మీద వెళ్ళిందో వాకప్ చేయమని తన మనుషులకు మెసేజ్ చేసి మధు మాటలపై దృష్టి పెట్టాడు. నేను ఇప్పుడే స్టార్ట్ అయ్యి అరగంట అయింది, ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాం, ఆ కార్లోనే అని అంది. మీ అన్నకి ఫ్లైట్ టికెట్ బుక్ చేసే బడ్జెట్ కూడా లేదా? అడిగితే టికెట్ డబ్బులు నేనే ఇచ్చేవాడిని కదా అన్న అర్జున్ మాటకి రిషి ఉడుక్కుంటుంటే మధు మాత్రం ఫోన్ వేరే వైపు పెట్టుకుని, ఒకసారి ఇద్దరం కలిసి ఫ్లైట్లో వెళ్ళినందుకే కదా ఇంత జరిగింది అని అంది చిన్నగా రిషికి వినిపించకుండా. ఆ రోజు మీ అన్నయ్య చేసిన తప్పుకి శిక్ష ఇంకా అనుభవిస్తున్నాడు కదా వ్యంగ్యంగా అన్నాడు అర్జున్. అర్జున్ మితిమీరిన మాటలకి మధు టాపిక్ డైవర్ట్ చేయాలని టిఫిన్ చేసావా అర్జున్ అని అడిగింది కావాలని. లేదు బంగారం, చాలా ఆకలి వేస్తోంది. ఒక్కసారి చేస్తే తీరే ఆకలి కాదు కదా బంగారం ఇది, వచ్చాక బాకీ మొత్తం తీర్చేయాలంటున్న అర్జున్ మాటల్లోని గూఢార్థం గ్రహించిన మధు బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కేసరికి నేనుంటాను అర్జున్, టేక్ కేర్ అని కాల్ కట్ చేసి వెనక్కి తలవాల్చి తాపీగా సిగ్గుపడడం రిషి కంట పడనే పడింది. హైదరాబాద్ శివారున మారుమూలన ఒక పాడుబడ్డ ఇంట్లో పెద్ద ఎత్తున ఉన్న కుర్చీలో కూర్చొని రిషి ఇంటి ముందు పెట్టించిన సీసీ కెమెరాల ఫుటేజ్ గమనిస్తున్న ఆ మనిషి వాళ్ళ ఇంటి నుంచి కారు బయటికి రావడం గమనించిన ఒక్కసారిగా కుర్చీలో నుంచి లేచి బాయ్స్ అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపు విని గన్ క్యారీ చేస్తున్న అతని బాడీగార్డ్స్ ఒక నలుగురు వచ్చి అతని ముందు నిల్చున్నారు. ఎన్నాళ్ళగా నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. అర్జున్ లేకుండా ఆ మధు ఇప్పుడే తన పుట్టింటి నుంచి బయటకు వచ్చింది. ఆ మధుని చంపి నా పగ చల్లార్చుకోవడానికి ఇదే మంచి ఛాన్స్. తను ఎక్కడికి వెళ్తుంది, ఎవరితో వెళ్తుంది వెంటనే కనుక్కోండి అని తన వాళ్ళకి ఆర్డర్ పాస్ చేశాడు. అతను ఎంత ఆవేశంగా చెప్పాడో అంతే ఆవేశంగా వాళ్ళు అతను అడిగిన ఇన్ఫర్మేషన్కి జవాబులు తీసుకువచ్చి అతని ముందు పెట్టారు. మధు వాళ్ళ నాన్నమ్మ అస్థికలు గోదావరిలో కలపడానికి వాళ్ళ సొంత ఊరు రాజమండ్రి వెళ్తోందంట అని ఒకరు, మధుతో వెళ్తోంది వాళ్ళ అన్నయ్య రిషి అని ఇంకొకరు, అర్జున్ అసలు ఊర్లోనే లేడు, ముంబై వెళ్ళాడంట అని నలుగురు కూడా నాలుగు సమాధానాలు చెప్పేసరికి ఆ మనిషి రాక్షసానందంగా నవ్వి, మనం రాజమండ్రి వెళ్ళాలి, బీ రెడీ అని తన రివాల్వర్లో బుల్లెట్స్ లోడ్ చేసి పెట్టి మధుని పక్కన అర్జున్ లేడు, ఇంకా దేవుడు దిగి వచ్చినా నిన్ను నా నుంచి ఎవరు తప్పించలేరు అనుకుని బిగ్గరగా నవ్వాడు. ఆల్మోస్ట్ ఆరు గంటల జర్నీ తర్వాత ఊరికే ఫోన్ చూస్తూ ఉండడం విసుగు వచ్చిన మధు ఫోన్ పక్కన పడేసి తల వెనక్కి వాల్చి కళ్ళు మూయడం చూసి డ్రైవర్ ఇంకా రాజమండ్రి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అని అడిగాడు. ఇంకా గంట గంటన్నర పైనే ఉంది అని అతను చెప్పడంతో కారు ఏదైనా టీ షాప్ ముందు ఆపమని చెప్పాడు రిషి. చెప్పిన కొద్దిసేపటికే కనిపించిన టీ షాప్ ముందు కారు ఆపగానే మధు టైర్డ్గా ఉన్నప్పుడు అలవాటుగా తాగే మసాలా టీ తీసుకువచ్చి తనే మధుకి ఇచ్చాడు. ఆ టీ డ్రాప్ పడగా కాస్త స్థిమితపడ్డట్టుగా అయ్యి వాళ్ళ అన్నయ్య వంక చూసింది. రిషి చేసింది ఏమంత గొప్ప పనేం కాకపోయినా తనని వదిలి వెళ్ళిన ఇన్నాళ్ళకి తన ఇష్టాలేంటో గుర్తుంచుకున్న వాళ్ళ అన్నయ్య ప్రేమ చూస్తుంటే అంతకంతకు అతని మీద ప్రేమ పెరుగుతుందే కానీ తరగటం లేదు. చెల్లికి పెళ్లి చేసి పంపించిన తర్వాత చేతులు దులుపుకునే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో, అసలు పెళ్లి కూడా చేయకుండా చేతులు దులిపేసుకునే ప్రబుద్ధులు ఉన్న ఈ రోజుల్లో తనని సొంత కూతుర్లా చూసుకుంటున్న రిషిని చూసి మధు కళ్ళల్లో సన్నగా నీళ్లు తిరిగాయి మధుకి. కథ ఇంకా ఉంది. అసలు ఒక మనిషిని చంపేంత అవసరం ఏమొచ్చింది రిషికి? అంటే రిషి ఏమన్నా ఇల్లీగల్ బిజినెస్లు చేస్తున్నాడా? ఆ విషయం అర్జున్కి తెలుసా? మరి మధుకి తెలిస్తే అప్పుడు మధు ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు ఇంతకీ ముంబైకి వెళ్తానని చెప్పిన అర్జున్ ముంబై ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోతే ఎక్కడికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళాడు? అసలు మధు మీద అంత పగ పెంచుకున్నది ఎవరు? మధుకి తన పక్కన అర్జున్ లేడని తెలిసి తన మీద అటాక్ చేయబోతున్నారని తెలియని మధు అలా నిశ్చింతగా ఉంది. మరి మధు ప్రాణాలకి ప్రమాదమని రిషికి తెలుస్తుందా? అర్జున్ మధుకి దగ్గరలో లేడు కదా, మరి మధుని కాపాడుకోగలుగుతాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.